శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? ఈరోజైతే నేను చక్కగా మూడు రకాల వడియాలు పెడుతున్నానండి. మూడు పుల్లటయే, మూడు రకాల పులపలు, ఒకే పులప కాదు. సరే, రెండు వడియా రెండు రకాల వడియాల పిండి అయితే ఉడికించేసాను. ఇది మూడో రకం ఉడికిస్తూ ఉన్నాను అనమాట. ఏంటనుకుంటున్నారా? పుల్ల మామిడికాయతో బియ్య పిండి చిట్టి వడియాలు పెడతానండి. అది ఎలాగో మీకు చెబుతాను చక్కగా. మరి ఒక కప్పు పిండికి ఈ ఏడు కప్పులు నీళ్ళు ఎసరు పెట్టుకోవాలి. ఎసరు పెట్టానండి, నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇందులో సరిపడే ఉప్పు వేస్తాను. ఒక రెండు స్పూన్లు ఉప్పు పడుతుంది. అయితే పుల్ల మామిడికాయ చెక్కేసి మెత్తగా తురిమేసుకుంటాను. రెండు స్పూన్లు జీలకర్ర, ఒక అరడజను కారం పచ్చిమిర్చి, ఒక గుప్పుడు కొత్తిమీర ఇలా చిన్నగా కటింగ్ అయ్యేలాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇయ్యనండి బియ్య పిండి అంటే ఇప్పుడు మనం ఆడించుకుని ఇంట్లో పెట్టుకుంటాం కదా బియ్యం, ఆ పిండి కాదండి. మనం కడిగేసి ఎండపోసి చక్కగా బియ్య పిండి ఇంట్లో రెడీగా ఉంటుంది కదా, ఆ పిండితో పెట్టుకుంటే వడియాలు గమ్మున ఇరిగిపోతాయండి. అందులో సగ్గుబియ్యం వేసుకోవాలి, అప్పుడు ఇరగకుండా వస్తాయి. మనం ఇలా నైట్ నానబెట్టుకునే బియ్యం పొద్దుట ఈ బియ్యం మిక్సీ పిండి పట్టేసుకుని ఈ పిండి ఉడికించుకుని వడియాలు పెట్టుకుంటే జిగురు ఉంటుంది, తెల్ల పుష్పాలాగా వస్తాయి. మనం వేయించుకున్నప్పుడు కూడా పొంగుతాయి బాగా. అయితే చిట్టి చిట్టి వడియాలు పెడతానండి. నాకు మనవలు ఉన్నారండి, పెద్ద పాపకి, చిన్న పాపకి, బాబుకి కూడా. వాళ్ళకి ఏపీ గిన్నెలో వేసి ఇవ్వాలని కోరిక అన్నమాట. నాకు పెద్దవాళ్ళం కదండి, ఆశ ఉంటుంది కదా. చక్కగా ఇప్పుడు నేను ఈ మామిడికాయ తురిమేసుకుంటాను. ఎసరు పెట్టుకున్నాను కదా, ఈ బియ్యం కూడా మిక్సీ పట్టేసుకుంటాను. చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఒక కప్పు పిండికి ఏడు కప్పుల నీళ్లు ఎసరు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు చక్కగా నీళ్ళైతే కొంచెం మరుగుతున్నాయండి. రెండు మామిడికాయలు చక్కగా పొట్టు తీసేసి ముక్కలు కోసేసి ఇలాగా పేస్ట్లా చేసేసానండి. మెత్తగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సింది జీలకర్ర ఒక రెండు స్పూన్లు, అలానే కొత్తిమీర, అలానే పచ్చిమిర్చి పేస్టు. చక్కగా ఉప్పు అనేది ముందే వేసేసాను కదా. ఇప్పుడు ఇది ఇలా మరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు చక్కగా ఈ నీళ్ళు చూసారా ఇలా మరుగుతున్నాయి కదా. ఈ పిండి ఇలా మెల్లగా వేసుకుంటూ ఉండలు లేకుండా, ఉండ కట్టకూడదు కాబట్టి ఇలా తీగలాగా వేసుకుంటూ తిప్పుకుంటే చక్కగా ఉడుకుతుందండి. ఇది కుతా కుతా ఉడకాలి. బాగా ఉడికితే వడియాలు అనేది ఇరగవు. చక్కగా సగ్గుబియ్యం వేసిన వడియాలు ఎలా వస్తాయి అలా వస్తాయి. ఎందుకంటే బియ్యం నానించుకున్నాం కదా మనం. అంటే నేను సాయంకాలం నానబెట్టాను నేను, లేదంటే ఒక రోజంతా ఫుల్గా పగలు రాత్రి కూడా నానినా కూడా బాగుంటుందండి. చక్కగా చాలా బా బాగా వస్తాయి ఈ వడియాలు.
ఇది మామిడికాయ బియ్యం పిండి పుల్ల వడియాలండి. చక్కగా చిట్టి చిట్టి వడియాలు పెడతాను. మొత్తం మూడు రకాలు పెడుతున్నాను. ఒకటేమో లచ్చించారు వడియాలు, ఒకటేమో పుల్ల మజ్జిగ వడియాలు, ఒకటేమో ఇలా పుల్ల మామిడికాయ. మామిడికాయలు పుల్లటికాయలు ఉంటాయి కదా, దానికి ఒక గ్లాసు బియ్యం వేసుకుని నానబెట్టుకుని రెండు పుల్ల మామిడికాయలు వేసుకుంటే చక్కగా పిండి అనేది ఇలాగా ఉడుకుతుంది అన్నమాట. చాలు మనకి ఒక రెండు సేర్లు వడియాలు వస్తాయండి. ఇవి పిల్లల కోసమని చేసుకుంటాం ఇలాగా. ఇంతేనండి. చక్కగా ఎంత బాగా ఉడికిందో చూసారా. ఇలా ఉడికితే వడియాలు ఎలా ఉన్నాయో ఎలా పెట్టామో అలా చెక్కల్లాగా వస్తాయి. చక్కగా తెల్లగా గొల్లగా వస్తాయి అన్నమాట. మనం శుద్ధ బియ్యం ఎత్తే వస్తాయి కదా, అలా వస్తాయి. మనం నానబెట్టిన బియ్యం పిండి ఆడుకుని ఇలా పిండి ఉడికించుకుంటే ఉడికించుకునే విధానం ఇలా ఉండాలండి. చక్కగా చాలా బాగుందండి పిండి. ఇలా చూస్తుంటే మరి పైకి వెళ్ళి చిట్టి వడియాలు పెట్టేయనా, మరి వడియాలు అయిన తర్వాత చూపిస్తానే. చూసారా, నచ్చిందా మరి? మీరు కూడా ఇలా పుల్ల మామిడికాయతో వడియాలు పెట్టుకుంటారా? పిల్లల కోసం అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.